ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. మనం నిత్యం పూజించే దేవుళ్ళు అందరిలే కల్లా చాలా ప్రత్యేకంగా పూజించేది లక్ష్మీదేవిని. ఎందుకంటే అమ్మ దయ్యుంటే అన్నీ ఉన్నట్టే. అయితే ముఖ్యంగా లక్ష్మీదేవిని పూజిస్తూ ఉన్నవారు, లక్ష్మీదేవిని పూజించేవారు, లక్ష్మీదేవి మా ఇంట్లో స్థిర నివాసం ఉండాలి అని అనుకున్నవారు, లక్ష్మీదేవి మా ఇంటికి రావాలి అని అనుకున్నవారు నేను చెప్పే ఈ చిన్నపాటి పూజా విధానం పాటిస్తే 100% మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. అలాగే మీ ఇంటికి అదృష్టం వరిస్తుంది. దానికి సంబంధించింది ఏంటంటే మనం చేయవలసింది, ఆ ఇంటి గృహలక్ష్మి పొద్దున్నే నిద్రలేసి తలస్నానం చేసి గ్రీన్ కలర్ డ్రెస్ ధరించి అమ్మవారికి పూజ చేసి మీరు ఏం చేయాలి అంటే, మీ గుమ్మం దగ్గర ఒక ముందుగా మీరు ఒక 2 ప్లేట్స్ ప్రిపేర్ చేసుకోవాలి. 2 ప్లేట్లు, అందులో ఒకటి పెద్ద ప్లేటు, ఆ ప్లేట్లో మనం ఆయిల్ పొయ్యాలి, నువ్వుల నూనె పొయ్యాలి. అందులో ఆవు నెయ్యి కానీ కొబ్బరి నూనె కానీ ఇంకేమీ పోయకూడదు, నువ్వుల నూనె పొయ్యాలి. నువ్వుల నూనె ఒక ప్లేట్లో పోసిన తర్వాత అందులో ఇంకో చిన్న ప్లేటు పెట్టాలి. అంటే పెద్దదిగా ఉన్న ఒక పెద్ద ప్లేట్లో నువ్వుల నూనె పోసి గుమ్మానికి పక్క పెట్టి అందులో ఒక చిన్న ప్లేటు పెట్టి అందులో కాస్త పంచదార వేయాలి. కొద్దిగా పంచదార ఏదన్నా ఉంటే ఒక మంచిగా మన ఇంట్లో చేసిన కొద్దిగా స్వీట్ ఏదన్నా పెడితే మంచిది. ఉంటే పెట్టండి, స్వీట్ లేకపోతే లేదు. ముఖ్యంగా అందులో పంచదార వేసి మీరు నువ్వుల నూనె పెట్టిన ప్లేట్లో ఈ ప్లేట్ పెట్టాలి. అలాగే గుమ్మానికి ఈ పక్క కూడా అలాగే పెట్టాలి. అనగా గుమ్మానికి ఎడం వైపు కుడివైపు 2 ప్లేట్ల నువ్వుల నూనె పోసి ఇంకో ప్లేట్ పైన పెట్టి అందులో పంచదార పెట్టి మనం శుక్రవారం నాడు అలా వదిలేసేయాలి. అయితే మీకు దగ్గరలో ఉన్న చీమలు ఏదైనా నల్ల చీమలు వెతుక్కుంటూ ఆ చక్కెరలోకి వచ్చి కానీ తిన్నాయనుకోండి, ఆహా, మీ ఇల్లు మీరు అదృష్టం పండిపోయినట్టే.
అంటే ఏ ఇంట్లో శుక్రవారం నాడు మనం పూజ చేసిన తర్వాత మన గుమ్మం ముందర ఈ యొక్క పూజా విధానం చేసేమనుకోండి, దాని అర్థం ఏంటంటే ఇంటి గుమ్మం లోపలికి వచ్చేది లక్ష్మీదేవి. ఇంటి లోపలికి లక్ష్మీదేవి రావాలి అని అంటే నల్ల చీమలు నడయాడుతూ రావాలి. ఎక్కడైతే నల్ల చీమలు మన ఇంటి లోపల తిరుగుతూ సంచరిస్తూ మన గుమ్మం దగ్గర ఉంటాయో ఆ ఇంటికి లక్ష్మీదేవి నడయాడుతూ వస్తుందని దాని అర్థం. ఎర్ర చీమలు రాకూడదు. ఎర్ర చీమలు వస్తే అంత మంచిది కాదు. ఇళ్ళన్నాక చీమ, దోమ, పిల్లి, కాస్త కుక్క, బల్లి, దోమలు కామన్గా ఉంటాయి. అవి సహజం, నేను కాదని చెప్పనట్లేదు. కానీ మన పూజకి సంబంధించింది మీరు నువ్వుల నూనెలో ఓ ప్లేట్లో పంచదార వేసినప్పుడు నల్ల చీమలు నడయాడుతూ ఆ చక్కెరని తిన్నాయనుకోండి, మీ ఇంటికి లక్ష్మీదేవి వస్తుంది, వచ్చింది, ఉంది అనే దానికి నిదర్శనం. మేము పెట్టేం గురువు గారు నల్ల చీమలు రాలేదు అంటే మా ఇంట్లో లక్ష్మీదేవి లేదనా అని కాదు. లక్ష్మీదేవి మన ఇంటికి రావాలి, వచ్చింది, లక్ష్మీదేవి మన ఇంట్లోనే ఉండాలి అని ఆ అమ్మవారిని మనం కోరుకుంటే ఈ యొక్క చిన్నపాటి పూజా విధానం మనం చేస్తే అవి మన కంటితో చూస్తాం కాబట్టి మనకు నిదర్శనం. ఈ యొక్క చిన్నపాటి పూజా విధానం పాటిస్తే మన ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఒకవేళ ఫస్ట్ వీక్ మనం పెట్టాము, వారంలో ఓసారి పెట్టాము, రాలి, ఇది వారంలో ఒకరోజే చేయాలి, అది శుక్రవారం రోజు మాత్రమే చేయాలి. రాలేదనుకోండి నెక్స్ట్ వీక్ కూడా పెట్టుకోవచ్చు, ప్రతి వారం పెట్టుకోవచ్చు. కానీ ఏ ఒక్క వారమైనా నల్ల చీమలు వచ్చి ఆ చక్కెరని ముట్టుకుంటే మనకుండే దరిద్రం మొత్తం పోయి మనం సంతోషంగా ఉంటామని దాని అర్థం. కనుక మన ఇంటికి నల్ల చీమలతో పాటు లక్ష్మీదేవిని నడయాడుతూ రావాలని నేను కోరుకుంటూ మీకు చిన్నపాటి పూజా విధానం చెప్పడం నా ప్రయత్నం. కృష్ణ.